ఇంట్లో పాము ఉందని కాల్ చేశారు. అయితే డబ్బులు అస్సలకే ఏమని చెప్పి చెప్పారు. ఎందుకనేది ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను, వినండి. హలో గాయ్స్, చాలామంది మనకు కామెంట్ అయితే చేస్తూ ఉన్నారు, స్నేక్స్ అయితే ఎక్కడ నువ్వు రెస్క్యూ చేస్తావని నేను అడుగుతూ ఉన్నారు. మనం రెస్క్యూ చేయడం అనంతపురం జిల్లా గుంతకల్ మండలంలో రెస్క్యూ చేస్తాం. ఈ Snake వచ్చేసి మన గుంతకల్లో Rajendra Nagar old fire office దగ్గర క్యాచ్ చేయడం జరిగింది. వాళ్ళు డబ్బులు ఇయ్యము అని ఎందుకు అన్నారంటే, మనం రెస్క్యూ చేస్తామని వాళ్ళకి అసలుకి తెలియదు, పామునైతే చంపేస్తామని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు రెస్క్యూ చేస్తాం. మనం అక్కడ వెళ్ళి రెస్క్యూ చేసి బయటికి తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళలో భయం అనేది మొదలైంది. అది అందులో కూడా చిన్న నాగుపాము అయితే కాదు, చాలా పెద్ద నాగుపాము. స్టెప్స్ కింద ఒక ఇటుక పిల్లల్లో అయితే ఉండడం జరిగింది. వాళ్ళు ఆటోమేటిక్గా ఆ పామును చూసి ఇంత రిస్క్యూ ఉంటుందని చెప్పేసి వాళ్ళు అయితే గ్రహించలేకపోయినారు. చాలా రిస్క్యూ అయితే జరిగింది ఇక్కడ. మనం క్యాచ్ చేసి ప్యాక్ చేసిన తర్వాత వాళ్ళే బయటకు వచ్చి నీకు ఎంత కావాలా ఎంత కావాలని చాలాసార్లు అయితే అడిగారు. మనకి ఎంత వద్దు, మనం వచ్చిన దానికి వెళ్ళి రిలీజ్ చేసిన దానికి అంత మాత్రమే నాకు పే చేసే చాలు, మిగతా ఏ ఆశ అయితే నాకు లేదు అని చెప్పి వాళ్ళకి చెప్పేశాను. చెప్పిన వ్యక్తి కూడా ఎవరో కాదు, ఈ వీడియోలో వెనకలే కనబడుతున్న ఆ అక్కగారే. అక్కడికి కూడా అక్క చాలాసార్లు అడగడం జరిగింది, మనకైతే అంత వద్దు, నాకెంత ఉందో అంతే ఇవ్వండి, అంతకు మించి నాకు ఇవ్వద్దండి అని చెప్పి చెప్పేశాను.
వీళ్ళంతా కళాకారులు. మెయిన్ కళాకారు ఈ మధ్యన తీయండి ఫోటో, తర్వాత ఈ స్వామి తీయండి, బుట్టో స్వామి. సార్ అబ్బరత్ పట్టు, ఆయనకు పట్టుకో ఇంక వీడియో.
ప్లాస్టిక్ అట్లంతా కాలుతుందన్న. నా చూడు నా డబ్బా ఒకసారి.
చాలామంది అయితే ఈ పాముని ఎప్పుడెప్పుడు ప్యాక్ చేస్తానా, ఎప్పుడు.